హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారో ఏంటి కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసే లేట్ లేకుండా వీడియోలోకి తేదాం ఈ వీడియోలో పోయేట్ల ఈ రోజు దినారేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సెమ్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ప్రోడక్ట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు అనమాట అలాగే ఈరోజు ఒక్క దినార్కి వచ్చి ఒక్క దినార్కు వచ్చిందను ఈరోజు రెండు వందల ఎనభై రెండు దినార్ల ఒక్క పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల నలభై ఐదు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినార్ల నాలుగు వందల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై దినార్ల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఆరు దినార్ల మూడు వందల యాభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఒక్క దినాలు ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై ఏడు దినార్ల రెండు వందల యాభై ఫీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై నాలుగు దినార్ల ఐదు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కుయేట్లో దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్ మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక తప్పకుండా ఇంటికి అయితే డబ్బులు కట్టుకోండి ఫ్రెండ్స్ బ్యాంక్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది కాబట్టి ఓకే ఫ్రెండ్స్ మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్